మొదటగా ధర్మశ్రీ గారు, ఈరోజు జగన్ స్పీచ్ చూసిన తర్వాత స్టార్ క్యాంపెయినర్లు అన్నారు. సరే, స్టార్ క్యాంపెయినర్ల గురించి మాట్లాడే ముందుగా తులసిరెడ్డి గారు ఉన్నారు కాబట్టి, రాష్ట్రాన్ని విభజించిన పార్టీలో చేరిన అభిమాన సంఘం, ఇది జగన్మోహన్ రెడ్డి అండర్లైన్ చేసిన ఒక స్టేట్మెంట్ ఈరోజు సభలో. ఈ అభిమాన సంఘ నాయకురాలు షర్మిల, లేదంటే ఇంకెవరైనా ఉన్నారా? కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించే కదా అంది, షర్మిలను ఉద్దేశించే కదా ఈ మాటలు అంది.
రాష్ట్రాన్ని ముక్కలు చేసినటువంటి, నిజంగా చెప్తాను, ఆ ముఠా అనాలో తెలియదు, లేదంటే ముఠా నూటికి నూరు పాళ్ళు ముఠా, ఆంధ్రప్రదేశ్ను ముక్కలు చేసినటువంటి ముఠా వాళ్ళందరూ కూడా ఈరోజు ఒక్కటయ్యారు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా తెర వెనుక ఏనాడో చ ఇదంతా కూడా గూడు పుటాని అంటాం చూసారండి, మన పల్లెల్లో గూడు పుటాని అంటారు. గూడు పుటాని, ఆ గూడు పుటాని ఒక ముఠాగా తయారయ్యి ఇప్పుడు అందరూ కూడా ఓపెన్ అయిపోయారు. ఎంతవరకు ఓపెన్ అవ్వలేదు.
ఆ ముఠా నాయకురాలుగా ఇప్పుడు షర్మిల ఎంటర్ అయిందనా మీ ఉద్దేశం?
లేకపోతే సుజనా చౌదరి అవ్వచ్చు, ముఠా నాయ ముఠా నాయకులు చాలామంది ఉన్నారు. ముఠా నాయకులు ఎవరెవరంటే అక్కడ ఉన్నటువంటి వా వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ క్యాంపెయినరు, స్టార్ క్యాంపెయినై క్యాంపెయినర్స్ అనేసి ఏ విధంగా అన్నారు? క్యాంపెయినర్స్ వీళ్ళు వాళ్ళు ఎలాగంటే తెలుగుదేశానికి వాళ్ళు స్టార్ క్యాంపెయినర్స్. కానీ మా దృష్టిలో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అయితే స్ట్రీట్ క్యాంపెయినర్సే, స్ట్రీట్కే పనికొస్తారు తప్ప వాళ్ళేమి స్ట్రీట్లో ఏదైనా ఒక పది మందిని పోగేసుకొని నాలుగు మాటలు ఎవరో ఒకరికి పెయిడ్ ఆర్టిస్టులు తీసుకొచ్చి మాట్లాడుకునే వరకే పరిమితం అవుతారు.
ఈ ఈరోజు డైరెక్ట్ స్టేట్మెంట్ ధర్మశ్రీ గారు, సీఎం డైరెక్ట్ స్టేట్మెంట్ ఏంటంటే రాష్ట్రాన్ని విభజించిన పార్టీలో చేరిన చంద్రబాబు నాయుడు అభిమాన సంఘం రీసెంట్గా చేరింది.
ఎందుకంటే మాకు రియల్ స్టార్ క్యాంపెయినర్స్ ఎవరంటే పబ్లిక్. అవును అవును
నాకు తెలిసి షర్మిల తప్ప ఇంకెవరు చేరినట్లేరు కాంగ్రెస్ పార్టీలో.
అవును ఇప్పుడు రాష్ట్రాన్ని ముక్కలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ రోజే తెలు తెలుగుదేశం వాళ్ళు కూడా నాకు రెండు కళ్ళు సిద్ధాంతం అని చెప్పి ముక్కలు చేసింది, బీజేపీ ముక్కలు చేసింది, తెలుగుదేశం ముక్కలు చేసింది, కాంగ్రెస్ ఏమో ముక్కలు చేసింది, కాంగ్రెస్ తందానా తానా అని చెప్పింది. ఇగోటి తులసిరెడ్డి గారు మీ పక్కనే ఉన్నారు కదా, అడగండి. ఈ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ని ముక్కలు చేసి ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేసి ఆంధ్రప్రదేశ్ అన్యాయం చేసినటువంటి పార్టీలో ఈరోజు షర్మిలమ్మ గారు చే చేరొచ్చు. కానీ అక్కడ ఉన్నటువంటి ముఠా అందరూ అందరూ అనమాట అలీబాబా నలభై దొంగలాగా ఇప్పుడు ఇలాంటి ఒక ముఠాగా తయారయ్యి ఆంధ్రప్రదేశ్కి ఇంకా అన్యాయం చేసేద్దాం, ఆంధ్రప్రదేశ్కి అత అతపాతాలం చేసేద్దాం, అభాగ్యులైనటువంటి పేదోడికి పేదోడికి కూలోడికి నాలోడికి ప్రభుత్వ ప్ర ధనాన్ని ఇవ్వనివ్వకుండా ఆపేద్దాం, ఈలో బుక్కేద్దాం అని దీంతో కూర్చొని జగన్మోహన్ రెడ్డిపై దండెత్తడం కోసం వచ్చారు. వాళ్ళు ఎంతమంది వచ్చినా మాకు రియల్ స్టార్ క్యాంపెయినర్స్ పబ్లిక్ మాతోటి ఉన్నారు కాబట్టి మేము అంచేత మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి క్లియర్గా చెప్పారు, నాకు కావలసినంత జనం ఉన్నారు, నాకు కావలసినంత జనం ఉన్నారు, ఆ జనమే నాకేంటంటే జనాదరణతో నన్ను మళ్ళీ ముఖ్యమంత్రిగా చేస్తారు. సో నాకు రియల్ స్టార్ క్యాంపెయినర్స్ ఎవరంటే పబ్లిక్కే, ప్రజలే, లబ్ధిదారులే. ఈరోజు ఎనభై తొమ్మిది లక్షల మంది మహిళలందరూ కూడా స్టార్ క్యాంపెయినర్స్గా ఉన్నారు అని క్లియర్గా చెప్పారు.
అందుకని ఏంటంటే వాళ్ళు ఏంటో వాళ్ళు పుంజులే. ఒక ఒక టీవీ ఫైవ్ అవ్వచ్చు, ఈనాడు అవ్వచ్చు, లేకపోతే ఆంధ్రజ్యోతి అవ్వచ్చు, లేదా చంద్రజ్యోతి అవ్వచ్చు, లేదంటే దత్తపుత్రుడు అవ్వచ్చు, ఈవెన్ శర్మిల షర్మిలమ్మ అవ్వచ్చు.
Right
వీళ్ళందరూ కూడా ఏంటంటే కేవలం చంద్రబాబు నాయుడిని అమాంతంగా ఎక్కించి అలాంటి దీంతో ఉన్నారు తప్ప రియల్గా ఎంత అండి, ఎప్పుడైనా దేశం మొత్తం మీద కానీ రాజకీయ చరిత్రలో కానీ రెండు లక్షల యాభై ఆరు వేలు కోట్లు ప్రజా ఒక్క రూపాయి కరప్షన్ లేకుండా ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయా ఎక్కడైనా?
right right okay okay.